Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున ఎంతో శక్తివంతమైన అమావాస్య రాబోతూ ఉంది. ఈ అమావాస్య లోపుగా ఈ మేషరాశి వారికి రెండు ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి పొంచి ఉన్న ఆ ప్రమాదం ఏమిటి? ఈ ప్రమాదం నుండి ఈ రాశి వాళ్ళు ఏ విధంగా తప్పించుకోవాలి? అలాగే వీరు నివారణ కోసం చేసుకోవలసిన దేవత ఆరాధనతో పాటుగా పాటించాల్సినటువంటి పరిహారాల గురించి ముఖ్యమైన విషయాలు అన్నీ ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక వివరాల్లోకి వస్తే రాబోయేటటువంటి అమావాస్య లోపుగా గ్రహస్థితుల మార్పుల కారణంగా అనేక మార్పులు అనేవి ద్వాదశ రాశులకు జరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశికి చెప్పాలి అంటే ఒక ప్రమాదం అయితే వీరిని వెంటాడుతూ ఉంది. ఆ ప్రమాదం నుండి బయటపడడానికి ఈ రాశివారు ఎంతో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొన్ని దేవతా ఆరాధనలతో పాటుగా పరిహారాలను పాటించడం ద్వారా ఈ ప్రమాదం నుండి తప్పించుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ రాశి వారికి గ్రహ ఫలాల కారణంగా ఈ సమయం అనేది చాలా అద్భుతంగానే ఉంది. ఇక ముఖ్యంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారపరంగా వీరికి ఎంతగానో గుర్తింపు లభిస్తుంది. అలాగే విద్యార్థులకు విద్యాపరంగా మంచి ఫలితాలు లాభిస్తాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ రాశికి చెందిన వ్యక్తులకు అన్ని రంగాల వారికి అన్ని రకాలుగా కూడా కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు చేయాలి అనుకునే ప్రారంభించిన పనులు అన్నీ కూడా అడ్డంకులు వచ్చినా సరే వాటిని పూర్తి చేయడానికే ప్రయత్నిస్తారు. ఎందుకు అని అంటే వీరికి ఈ సమయం మంచిగా నడుస్తూ ఉందని చెప్పవచ్చు. అయితే ఆర్థిక పరంగా మాత్రం కొన్ని ఇబ్బందులను వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అవసరానికి డబ్బులు చేతికి అందడం అనేది కొంచెం ఆలస్యం కావచ్చు. దీని కారణంగా ఈ రాశివారు కాస్త ఇబ్బంది పడతారు. అలాగే అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి డబ్బు అనే విషయంలో, అప్పులు తీసుకునే విషయంలో ఈ రాశివారు ఎంతో జాగ్రత్తగా మెలగాలి. ముఖ్యంగా వీరికి ఏ వృత్తిలో ఉన్నా కూడా కొన్ని మార్పులు లేదా స్థాన మార్పులు చూడవచ్చు.
మీ యొక్క పై అధికారులకు, మీ సహ ఉద్యోగులకు మీరు చేసే పనుల గురించి కొన్నిసార్లు మీరు సంజాయిషీ చెప్పుకోవాల్సిన అవసరం రావచ్చు. వారితో తక్కువ మాట్లాడటమే మంచిది. అలాగే వారితో వాదించడం అనేది కూడా మీరు చేయకూడదు. ఎందుకంటే మీరు గనక వారితో వాదించడం లేదా నేనేం చేశాను, నేను చేసిన దాంట్లో తప్పేముంది అంటూ వారిని ప్రశ్నించడం లేదా వారితో వాదించడం ద్వారా మీ మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరైనా సరే మనలను తక్కువ చేసి మాట్లాడితే కోపం వస్తుంది. కానీ కోపం వచ్చినా సరే కొన్ని విషయాలలో ఆలోచించి వాదనలు చేయకుండా ఉండటమే మంచిది కదా. ఇలాంటి వాదనలు చేయడం అనేక సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడండి. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంచెం టైం బాగాలేదు అని చెప్పుకోవాలి. ఈ రాశివారు కొంచెం సామరస్యంగా వ్యవహరించడం మంచిది. అనవసరంగా భయాందోళనకు గురవుతారు. ఏదైనా పనిని ప్రారంభించాలంటే ఎలాంటి సమస్యలు వస్తాయో, ఏదైనా ఒప్పందాలపైన సంతకం చేయాలి అంటే ఏమవుతుంది, ఇలాంటివి ఎన్నో అనవసరమైన విషయాల గురించి భయాందోళనకు గురి అవుతారు. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు లేవు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వాటి నుండి మీరు సులభంగా బయటపడగలుగుతారు. సంతానం విషయంలో శుభవార్తను వింటారు. తల్లిదండ్రుల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతమైతే ఈ రాశి వారికి బాగానే ఉంది. కానీ రాబోయే రోజులలో వీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగానే వ్యవహరించాలి. ఇక ఈ రాశివారు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అర్థవంతంగా మాట్లాడాలి. లేకుంటే అనవసరమైన వాగ్వాదాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశివారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సమయంలో ఈ రాశి వాళ్లకు ప్రమాదం చాలా వరకు వెంటాడుతూ ఉంది. అయితే వీరికి ఆదాయం ఊహించిన రీతిలో లాభాలతోనే ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో ఫైనాన్షియల్గా మీరు సెటిల్ అవ్వడానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పచ్చు. ఇక ఈ రాశి వారికి ఆదాయం అనేది ఊహించినటువంటి లాభాలతో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆర్థిక సహాయం కోసం ఎవరికైనా ఈ రాశివారు దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి ఈ సమయంలో బ్యాంకు నుండి లోన్స్, రుణాలు లభిస్తాయి. ఈ రాశి వారికి కుటుంబం యొక్క సహకారం సంపూర్ణంగా ఉంటుంది.
అలాగే తోడబుట్టిన వాళ్ళతోని కూడా మంచి మద్దతు ఉంటుంది. కాకపోతే కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తలు పాటించాలి. మీరు చేస్తూ ఉన్న ప్రతి పనిలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. కానీ ఆర్థికపరమైన విషయాల్లోకి వచ్చేసరికి సహాయం అనేది లభించదు. దానివల్ల మీ యొక్క కుటుంబ సభ్యులను మాత్రం విసుక్కోవడానికి విసుక్కోవడం వంటివి చేయకండి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామికి ఎలాంటి సలహాలు ఇవ్వకండి. ఎందుకు అని అంటే వారు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికి మీరు సలహా ఇవ్వకపోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమంగా ఉంటుంది. వీరికి గొంతు, ముక్కుకు సంబంధించిన సమస్యలు కొంచెం బాధిస్తాయి. అలాగే వాహనాల వలన ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారు ఈ అమావాస్యలోపు కూడా మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళు పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంచి శకునం లేదా ఎదురు చూసుకుని వెళ్ళండి. అలాగే ఎదురు చూసుకుని రండి. అలా చేయడం అనేది మీకు అన్ని విధాలుగా కూడా మంచిది. ముఖ్యంగా మంచి సమయం చూసుకుని బయటకు వెళ్ళడం చాలా వరకు కూడా మంచిది. అదేవిధంగా డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు సాధ్యమైనంత వరకు కూడా ప్రయాణాలు చేయకండి. లేదా మీరు ఖచ్చితంగా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఎదురైతే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఏవైనా ప్రత్యేకమైన వాహనాల్లో ప్రయాణం చేయండి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు డ్రైవింగ్ చేయకండి. మీ సొంత వాహనాల్లో ప్రయాణం చేసేటప్పుడు ఒక డ్రైవర్ని పెట్టుకోండి, వాహనాన్ని నడిపించుకోండి. ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు చేపట్టిన ప్రతి పని కూడా కొంచెం జాగ్రత్తగా పూర్తి అయ్యే విధంగా చూసుకోండి. ఈ రాశివారు ఏదైనా భాగస్వామ్య ఒప్పందాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అని అంటే మీరు చేసేటటువంటి అగ్రిమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ అగ్రిమెంట్స్ అనేవి మిమ్మల్ని చాలా వరకు కూడా నష్టం వచ్చే విధంగా ఉండబోతూ ఉన్నాయి. కండిషన్స్ చదివి అర్థం చేసుకున్నట్లుగా ఉన్నప్పటికీ ఏదో ఒక మెలికతో అగ్రిమెంట్స్ ఉంటాయి. కాబట్టి అగ్రిమెంట్లు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండటం ద్వారా మీకు నష్టం అనేది తగ్గుతుంది. ఈ రాశివారు సరైన సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ఆర్థిక పరంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు గనక జాగ్రత్తగా ఉంటే భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశి వారికి ప్రయాణాల విషయంలో కానీ అగ్రిమెంట్ల విషయంలో కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఈ సమయంలో ఉంది. అయితే ఈ రాశి వారికి కొన్ని దేవతారాధనలు కూడా చేసుకోవడం ద్వారా తమ కష్టాల నుండి దూరం అవ్వవచ్చు.
ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడానికి శనివారం రోజున శనిదేవుడికి నల్ల నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలాగే శనిదేవుడికి అనుగ్రహం కోసం శనేశ్వర స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలి. ఈ రాశి వారికి ప్రయాణాలలో అలాగే అగ్రిమెంట్ల విషయాలలో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. వాటి నుంచి బయటపడడానికి, ఆ ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి పాటించవలసిన పరిహారాలు ఏంటంటే గనుక వారు తెల్లని బట్టలు ఎక్కువగా ధరించడం వల్ల అదృష్టం వస్తుంది. ఇక ఈ రాశి వారికి రాబోయే గండాల నుండి బయటపడాలి అంటే అది మీ యొక్క కుటుంబంలోని స్త్రీలపైనే ఆధారపడి ఉంటుంది. మీ కుటుంబంలోని స్త్రీలను ఎల్లప్పుడూ గౌరవించండి. వారి ద్వారానే మీరు గండం నుండి బయటపడతారు. ఇక ఈ రాశివారు మీ కుటుంబంలోని స్త్రీలను ఏదైనా అనాథ శరణాలయాల్లో కానీ, దేవాలయాలలో కానీ, అలాగే స్వచ్ఛంద సామాజిక సేవా కార్యక్రమాలలో నిర్వహించే సంస్థలలో కానీ పేదలకు అన్నదానం చేయించమని చెప్పండి. ఇక ఆర్థిక పరంగా మేము బాగానే ఉన్నాము అనేవారు మీకు వీలైతే మానసిక స్థితి సరిగ్గా లేని వారికి వైద్యానికి అయ్యే ఖర్చును సహాయం చేయండి. కుదరని పక్షంలో మీకు వీలైతే కనీసం పది మందికి భోజనాలు పెట్టండి. ఈ విధంగా చేయడం ద్వారా ఈ రాశివారు రానున్న ప్రమాదం నుండి బయటపడతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.